నీకు ఎంతమంది పిల్లలు మ్యారేజ్ మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు ఇప్పించేవా పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు కాదు ఎంత పెట్టావు దాని థౌసండ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసా షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో దాని నుంచి డైలీ పనిచేస్తూ వెళ్తావడం ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ బాడు నిరాళంగా మీరు చేస్తారా స్కూల్ పని చేస్తారు స్కూల్ పని అంటే ఏ పని చేస్తాం ఓల్డ్ చేస్తాం సార్ గుర్తించాల వచ్చాయి సార్ నూట పది మంది మేము తమిళ మీ దేవల్ల మాకు వంద వంద అమ్మ గంటలు వెయ్యిగా మావాలని మా ఆశ ఇక దానికంటే ఇంకా పెరుగుతుందన్న మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది ತಗ್ಗಿ ಅಂತ ಹಾಸ್ಪಿಟಲ್ ಬಸ್ಟಾಂಡ್ ಹಾಸ್ಪಿಟಲ್ ತಗ್ಗಿಸ್ ಬಸ್ಟಾಂಡ್ ಮಾತ್ರೇಂಸ್ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు